హాయ్, నేను విజయ్ కుమార్. మేము ఇప్పుడు దామగుండం Forest ఏరియాలో ఉన్నాం, ప్రయాణిస్తున్నాం. We are going to Damagundam forest now. నీ దగ్గరలోనే ఉన్నాం దామగుండము. ఇప్పుడు ఫారెస్ట్లోనే ఉన్నాం. ఫారెస్ట్లో ప్రయాణం చూడు చూడండి, ఇక్కడ మొత్తం చిన్న డొంక దారిలో, అంటే మట్టి, ఎర్రమట్టి దారిలో మనం ప్రయాణం చేస్తాము. ఇదంతా అడవి, అడవి ప్రాంతంలోనే ఉన్నాం మనం. విజయ్ నేను ఇద్దరం, ఏ విజయ్ విజయ్ నేను ఇద్దరం వెళ్తున్నాం. మొత్తం మీద ఘాట్ రోడ్డే, ఘాట్ రోడ్డే మొత్తం కవర్ చేయాలి. తడి తడిగా ఉంది. ఇప్పుడు ఓ లెఫ్ట్ రైట్ ఇట్లనే అనుకుంటా. దామగుండం ఇదేమన్నట్టుంది, బోర్డు ఉంది అది.
ఆ బోర్డు పెట్టవా అయితే బోర్డు పెట్టవా?
పిల్లలు ఇదేమన్నట్టు దగ్గరకు వచ్చేసినాం. రామగుండం ఇక్కడికి వచ్చేసినాం. Temple Ramalingeswara temple. Hi hi దగ్గర వచ్చేసినాం. ఇదే దామగుండం. ఇదేంటి Ramalingeswara temple.
Rama temple ఇది four hundred years history.
Four hundred years. చెట్లు అసలు ఇక్కడ పెద్ద మర్రి వృక్షం చూస్తేనే రాగానే అనిపించింది ఇది పెద్ద
ఆ మర్రి వృక్షాలను చూస్తే మనకు అర్థమైపోతుంది అది. ఎన్ని
ఏంది ఫేస్బుక్లో పెడదాం
రామలింగేశ్వర.
four hundred years historical temple ఇది.
ఇప్పుడే వద్దు విజయ్, దాన్ని డౌన్లోడ్ చేద్దాము మనం మామూలు చెప్పిన తర్వాత.
త్రిబుల్ ఆర్ షూటింగ్ ఇక్కడనే జరిగింది
వద్దు, మంచిగా రాదు అట్లా ఫేస్బుక్లో.
అంతేనా?
అన్న, త్రిబుల్ ఆర్ షూటింగ్ ఇక్కడనే.
ఇక్కడేనా? ఏం జరిగింది ఇక్కడ?
లొకేషన్ ఫైటింగ్ సీన్స్ అవి గుట్టల మధ్యలో ఉంటుంది చూడండి, ఇదే మొత్తం అంతా ఇక్కడ ఈ area.
Okay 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 okay. ఇగో ఇదే గుండమా? ఇది గుండం ఇక్కడ
గుండం అంటే ఎటువంటి రోగాలైనా ఎక్కువ ఇక తగ్గపోతే తెచ్చి పడేసాడు మన దగ్గర వాళ్ళే.
అంతేనా?
అంటే ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంటల్ మార్చేస్తుంది.
ప్రకృతి, పచ్చని ప్రకృతి కాబట్టి.
దామగుండం పోతే యమగుండం తప్పుతుంది అనే సామెత అన్నమాట.
ఎస్, రామగుండం యమగుండం ఇప్పుడు యమగండంగా మారింది ఇప్పుడు అది.
యమగుండం తప్పుతుంది, యమగుండంగా
ఇక్కడ ఇగో ఇవన్నీ చూడండి, ఇదే Forest లొకేషన్లో ఒక స్పాట్ ఇది. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది, ఒక పెద్ద అటు దూరం ఇంకా లాంగ్ Forest ఇది, ఒక పెద్ద Forest. ఇక్కడ గుండం, ఈ గుండం ఉన్న విషయాన్ని కూడా చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటా బహుశా. దీనికంటే ఈ Forest మనం అబ్జర్వ్ చేయాల్సింది.